హాయ్ అండి, welcome back to Anasurya vlogs అండి. ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ అయితే మటన్ గ్రేవీ కర్రీ అండి. మటన్ గ్రేవీ కర్రీ అనేది ఎలా చేసుకోవాలి, సో ఎలా చేసుకుంటే గ్రేవీ అనేది ఎక్కువ ఉంటుంది. గ్రేవీ ఎక్కువ ఉంటే కదండి మనకు కూడా తినాలనిపించేది కర్రీ అనేది. అందులోకి నాన్ వెజ్ కాబట్టి మరీ ఎక్కువ ఉండాలి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే గిన్నె పెట్టేసుకుని 4 టేబుల్స్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత 2 టమాటాలు కూడా కోసేసుకుని బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఇక్కడ మనకి గ్రేవీ కావడానికి అయితే ముఖ్యంగా కొబ్బరి, అలాగే అల్లము, అలాగే చిన్నులపాయ ఈ మూడింటిని మిక్సీ పట్టేసుకోవాలండి. నేనైతే హాఫ్ కేజీ మటన్కి చెప్తున్నాను. ఇక్కడ 2 స్పూన్లకు తీసుకున్నాను. సో మీకు ఎక్కువైతే ఎక్కువ తీసుకోండి. సో హాఫ్ కేజీ మటన్ అయితే వేసుకున్నాను. మామూలుగా అయితే అందరూ ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ వేసుకుని కలిపి పెట్టుకుంటారు. సో అలా నేను పెట్టను. ఇంట్లో డైరెక్ట్గా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకుని సో మంచిగా వాటిని అటు ఇటు స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటాను. మనకి ఇప్పుడు మ్యాక్సిమం 1 అవర్ పడుతుంది కర్రీ వండాలంటే. సో మనం డైరెక్ట్గా వండకంటే కుక్కర్లో కూడా నేను మార్చుకున్నాను. ఎందుకంటే కుక్కర్లో అయితే ఒక మనకు 10 మినిట్స్లో అయిపోద్ది. సో కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే ధనియాల పొడి అండి. ఈ ధనియాల పొడి కూడా ఎలా చేసుకోవాలో మీకు అయితే వీడియోలో ఉంది, లాస్ట్లో చెప్తాను. సో 3 విజిల్స్ అనేది రావాలండి కంపల్సరీ. ఎందుకంటే మటన్ అంటే కొంచెం ఎక్కువ గట్టిగా ఉంటుంది కాబట్టి 3 విజిల్స్ అయితే ఈజీగా రావాలి. వాటర్ పోయకుండానే మనకి వాటర్ అనేది ఇంకుతుందండి. ఎందుకంటే దానిలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మటన్లో. సో మనం వాటర్ పోయినా వాటర్ తీసుకుంటుంది. కానీ నేను ఒక గ్లాస్ మళ్ళీ ఇంకా పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో మళ్ళీ గట్టిగా ఉంటే పిల్లలు తినరు ఉద్దేశంతో నేను ఇంకో గ్లాస్ వాటర్ పోసుకుని కొంచెం మళ్ళీ ఒక స్పూను, ఒక టేబుల్ స్పూను, అలాగే ఇంకో హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మనకి నాన్ వెజ్ అంటేనే మసాలా ఉండాలి. కాకపోతే మనం ఇంట్లో చేసుకునేది కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాను. అదే బయట అయితే ఒక హాఫ్ స్పూన్ అలా వేసేదాన్ని. సో దగ్గరికి వచ్చేసిందండి, వాటర్ మొత్తం ఎక్కిపోయినాయి. ఇప్పుడు ఆ హైలోనే పెట్టేసుకోవాలండి మనం వాటర్ పోసిన దగ్గర నుంచి. ఫైనల్లీ అయితే కొత్తిమీర వేసేసుకున్నాను. సో దగ్గరికి వచ్చేసింది చూడండి కర్రీ అయితే నిజంగా అండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఎక్కువ ఏమి వేయాల్సిన అవసరం కూడా లేదు. సో లాస్ట్లో అయితే కసూరి మేతి వేసానండి. సో చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. సో మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో రేపు ఎల్లుండి అయితే మనకి దీపావళి వచ్చేస్తుంది కాబట్టి ఇంకా కార్తీక మాసం చాలామంది తినరు కాబట్టి సో ఈ కర్రీ ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీంతో పాటుగా మీకు మటన్ చికెన్కి, అలాగే మనకి ఫ్రై కర్రీస్కి, అలాగే ఫ్రైడ్ రైస్కి, వీటన్నిటికీ మనకి మసాలా పొడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో కూడా చూసేయండి. ఇక్కడైతే నేను ఇంట్లోనే ఎప్పుడు 1 వీక్ కానీ 10 డేస్ కానీ తయారు చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు ధనియాలు, అలాగే ఒక చిన్న కప్పు బియ్యం అయితే తీసుకోవాలండి. బియ్యం అనేది ఎక్కువ మనకి అరుగుదల ఇస్తుంది. సో మనం ఏది ఐటము తిన్నా కూడా మనకి ఏంటంటే త్వరగా డైజెస్ట్ అయిపోద్ది. అందుకని బియ్యం కూడా యాడ్ చేస్తానండి. సో నేనే స్వయంగా ఎక్కడా చూసి కదా నేనే ఇంట్లో చేసుకుంటాను. ఇప్పుడు బాగా కొంచెం లో సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. సో వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లు తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక 10 జీడిపప్పు ముక్కలు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, యాలకులు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకుని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇక్కడ మనం ఏంటంటే చిన్నులపాయ యూజ్ చేయకూడదు, ఎందుకంటే మనకి పౌడర్ కాబట్టి చిన్నులపాయ అనేది వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండదు కాబట్టి. సో ఎటు మనం మసాలా పౌడరు అంటే మామూలుగా అల్లం చిన్నులపాయ వేస్ట్ చేసుకుంటాం కాబట్టి ఇది సరిపోద్ది, ఓన్లీ పౌడరే కాబట్టి. సో నేనైతే యాడ్ చేయనండి. సో ఇక స్లోగా మనం వేయించుకోవాలండి. సో ఎగినే వేగలేదని కొంచెం జీడిపప్పుని ఇలా తుంచితే తెలిసిపోయింది. అయినా మనకి జీలకర్ర ఊరినే ఎగిపోద్ది, కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు అనేది కొంచెం లేట్ పడుతుంది, మిగతా అన్నీ త్వరగానే ఎగుతాయండి. సో ఇవన్నీ వేయించేసుకున్న తర్వాత అదే మనం తీసుకున్న ధనియాలు అలాగే బియ్యం తీసుకున్న దాంట్లోనే వేసేసుకొని ఒక 15 మినిట్స్ అయితే మనం పక్కన పెట్టుకోవాలండి. బాగా పూర్తిగా చల్లారనివ్వాలి. సో వేడిగానే తీస్తే మనకి పొడి అనేది మెత్తగా రాదు, సో బరగ్గా వస్తుంది కాబట్టి. సో 15 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ 15 మినిట్స్ చల్లారిపోయిన తర్వాత మాత్రమే మనం మిక్సీ బౌల్లో వేసేసుకుని మెత్తగా పట్టుకోవాలండి. సో మెత్తగా స్మాష్ అవుతుంది చూడండి, చాలా మెత్తగా వస్తుంది. సో ఇవైతే మన నాన్ వెజ్లో కానీ, అలాగే ఫ్రై కూరల్లో కానీ, అలాగే ఫ్రైడ్ రైస్లో కానీ, ముంత మసాలాగా దేంట్లోకైనా మనం ఈజీగా ఈ మసాలాని యూజ్ చేసుకోవచ్చండి. బయట మసాలా కంటే కూడా ఈ మసాలా అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. సో ఇదండి పొడి అయితే. సో మీరందరికీ నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కూడా నాతో షేర్ చేసుకోండి. సో వీడియోస్ చాలా సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for coming, thank you for subscribing అండి. Thank you వెళ్ళండి, thank you so much అందరికీ. బాయ్ అండి.